Hi friends, good evening, welcome back to my channel. రేపు మా పిల్లలకి స్కూల్లో పిక్నిక్ ఉంది, దానికోసం అని చెప్పేసి ఓన్లీ healthy స్నాక్స్ అనేది అలో చేస్తాము అని చెప్పారు. అందుకని నేను makhana ఫ్రై చేస్తున్నాను. ఎట్లా చేస్తాను అనేది చూపిస్తాను మీకు. వాళ్ళకి రెగ్యులర్గా పెడతాను, అంటే చిప్స్ ప్లేస్లో రీప్లేస్ అనమాట makhana. అది నేను మీకు ఈరోజు చూపిస్తాను ఎట్లా చేస్తాను. ఫస్ట్ ఆయిల్ ఏం యాడ్ చేయకూడదు, డైరెక్ట్గా makhana ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే కంటిన్యూగా కలపాలి, లోలో పెడితే ఒక కాసేపు కాసేపు కలిపినా సరిపోతుంది. కలర్ చేంజ్ అయిపోయింది చూడండి, అయిపోయినాయి చూడండి, తెలుస్తుంది. మీకు తెలియాలంటే ఇలా ఒకటి చేస్తే తెలిసిపోతుంది. ఇందులో కొద్దిగా ఆయిల్, చాట్ మసాలా, మునగాకు పొడి, పెరి పెరి మసాలా, కొద్దిగా పసుపు. ఇవన్నీ స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోవాలి, లేదంటే మొత్తం మాడిపోతాయి. చూడండి, makhana ఫ్రై రెడీ అయిపోయింది. నేను ఇది ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెడతాను. నాకు ఈజీగా ఒక 1 వీక్ వస్తుంది పిల్లలకి. 1 వీక్ తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేస్తాను. నేను మామూలుగా ఇలాంటి ప్యాకెట్స్ తీసుకొస్తాను, makhana ప్యాకెట్స్. ఇది ఒకటి 250 గ్రామ్స్, 250 గ్రామ్స్. నాకు ఇవి 2 ప్యాకెట్స్ వస్తాయి 1 మంత్కి. ఇంతకుముందు చిప్స్ అవి పెట్టేవాళ్ళం, కానీ రాను రాను స్కూల్స్ బాగా స్ట్రిక్ట్ చేసేస్తున్నాయి, జంక్ ఫుడ్స్ పెట్టకూడదు, చిప్స్ అలాంటివి ఏమి ఇవ్వకూడదు అని చెప్పేసి. ఇంకా అప్పటి నుంచి మంత్లీ తీసుకొస్తాను. ఒక 2 ప్యాకెట్స్ అవుతాయి నాకు మంత్కి. అట్లా కొద్ది కొద్దిగా పోర్షన్లో ఫ్రై చేస్తాను ఒక 1 వీక్కి సరిపడా. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఫ్రై చేస్తాను. అట్లా 1 వీక్ 1 వీక్కి ఫ్రై చేస్తూ ఉంటాను. ఇవి పిల్లలకి చాలా హెల్దీ అండ్ వాళ్ళకి చాలా ఇష్టం కూడా. అలా పెరి పెరి చాట్ మసాలా అన్నీ వేసి చేస్తాను కదా, సో కొంచెం తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. సో వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు.
ఇప్పుడు ఒక 40% కుక్ అయింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. అది ఇంకా కొంచెం కుక్ అవుతుంది. ఒకసారి చూద్దాం ఎంత కుక్ అయిందో. సాల్ట్, సరిపోతుంది. 80% కుక్ అయిపోయింది. ఇందులో కొద్దిగా పసుపు, కారం, మునగాకు పొడి, ప్రోటీన్ పౌడర్, కొద్దిగా శనగపిండి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా నువ్వులు, కొత్తిమీర వేయాలి కొద్దిగా.
మైసం కాదమ్మా.
ఇప్పుడు మార్నింగా ఈవినింగా?
అరే పొద్దున అంటే.
అంతే అండి, దొండకాయ కర్రీ రెడీ. ఇది చపాతీలో కానీ పప్పు రసం కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe my channel. Thank you so much. Thank you for watching.